నిన్నటి దినము నా గురించి, విజయ్ టాక్స్ రమణ గురించి వైఎస్ఆర్సీపీ కార్యకర్త దినేష్ గౌడ్ గారు తప్పుడు ఆరోపణలు చేశారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాము. బాబు దినేష్, గతం గుర్తు లేదా నీకు? మా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నావు. నేను ఎక్కడో నన్ను 420 అని సంబోధించాడు ఎవరు? ఈ దినేష్ గౌడ్. నేను 420 ఎక్కడో చూపించాలను. నేను 420 కాదు, నువ్వు 840వి. మీ ప్రస్తుతం నాయకుడు 1680, అంటే మీ బుగ్గన గారు 1680కి సంబంధించిన వాళ్ళు. మీ మమ్మల్ని చిన్న దొంగలు 420 దొంగలు అంటున్నారు, మీరు 840 దొంగలు, 1680 దొంగలు. మీరు ఎందుకు చెప్తున్నానంటే, నేను మున్సిపల్ వైస్ చైర్మన్గా చేసే డోను ఈ 3 సార్లు గుమ్మకొండ సర్పంచ్గా చేస్తున్నాం కంటిన్యూగా. మాకు డోన్లో ఎక్కడ సొంత ఇల్లు లేవు. మేము నీతిగా నిజాయితీగా బతికేతోళ్ళము. మీ మాదిరి అక్రమ సంపాదనలు, మీ నాయకుడి మాదిరి రాష్ట్రాన్నంతా కొల్లగొట్టే ఆలోచనలు, అట్లాంటివి ప్రజల సొమ్మును అపహరించుకునే భావాలు మాలో లేవు. ముఖ్యంగా దినేష్ బాబు, నీకు ఒకటి చెప్తున్నా విను. మీరు గతంలో మీరు దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు సుజాతమ్మ గారు మీకు రేషన్ స్టోర్ ఇవ్వలేదా? ఆ రేషన్ స్టోర్ను వేసుకుంటూ నువ్వు మీరు మీ నాన్నగారు కాలం గడపడం లేదా? ప్రస్తుతం నువ్వు డోన్లో ఇన్ని కోట్ల ఆస్తి నీకు ఎక్కడిది? నువ్వు 5 కోట్లు పెట్టి ఇల్లు కట్టిస్తున్నావు, 4 లగ్జరీ కార్లు ఉన్నాయి. ఈ సంపాదన, ఈ అక్రమ సంపాదన ఎక్కడి నుంచి వస్తుంది నీకు? ఎక్కడి నుంచి వచ్చింది నీకు? కేవలం ప్రజలను అంటే సాంఘిక కార్యక్రమాలకు నువ్వు నిలయంగా మారావు. మట్కా డెన్ నడిపిస్తున్నది నువ్వే, లిక్కరు డెన్ నడిపిస్తుంది నువ్వే, గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్ డోన్లో నువ్వే. ఇవన్నీ మీ మంత్రి గారికి చెప్పే చేస్తున్నావు కదా, మీ మంత్రి గారిని అడుక్కున్నావు కదా, నేను అవి లేకపోతే బతకలేను అది అని చెప్పి బతుకుతున్నావు కదా. బతుక్కుంటుంటే మీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, మీ మినిస్టర్ గారు నీకు ప్రోత్సాహంగా తోడు నీడయి నీకు భుజం మీద చేసి ఒక మీటింగ్లో, ఒకనొక మీటింగ్లో డోన్లో కష్టపడి పైకి వస్తున్న యంగ్ స్టార్ ఎవరంటే దినేష్ గౌడ్ అని చప్పట్లు కొట్టించాడు ఒక సందర్భంలో. అంటే నువ్వు ఏం కష్టపడుతున్నావు? ఏమన్నా నీకు పొలం ఉందా? దున్ని దుక్కి చేసి ఒకవేళ వేరే బిజినెస్ ఉందా? దున్ని దుక్కి మట్కా లిక్కరు గంజాయిలో నువ్వు పైకి వస్తున్నావు, యంగ్ స్టార్ అంట. మీరు యంగ్ స్టార్లు కాదు, గ్యాంగ్ స్టార్లు. మేము నువ్వు చేసే ఈ అక్రమ వ్యాపారాల్లో నీకెంత వాటా ఉంది, మీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఎంత వాటా ఉంది? దినేష్ గౌడ్ చెప్తున్నా, నీ గురించి ఇంకా ఎక్కువ మాట్లాడాలనుకోలేదు, నేను తక్కువే మాట్లాడతా. ఎందుకంటే నీ నీచమైన చరిత్ర చాలా ఉంది తమ్ముడు. ఒకటి, విజయటాక్స్ రమణని ఫోక్సో రమణ ఫోక్సో రమణ అని ఎంత హీనంగా మాట్లాడుతున్నావు, కానీ నీ చరిత్ర చెప్పాలా? నువ్వు 2014కు ముందు ఒక రజక కులానికి చెందిన ఆమెని నువ్వు శారీరకంగా హింసించి చేసి ఎన్నో విధంగా ఆమెతో డబ్బులు చేసి ఆమె నీ బాధ భరించలేక కిరోసిన్ పోసుకొని అంటించుకున్న మాట వాస్తవం కాదా? అదేవిధంగా మీ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని సిగర్మాన్పేటలో త్రివర్ణ కాలనీలో వాకిళ్ళు పగలగొట్టిపోయి ఆ అమ్మాయిపై అత్యాచారం బలవంతంగా నువ్వు రేప్ చేయడానికి పోయిన మాట వాస్తవం కాదా? దానికి నువ్వు శిక్ష కూడా అనుభవించినావు, సబ్ జైలు పోయించినావు.